రెండు నెలల్లోని ప్రజలు కట్టొస్తుంది తెలంగాణలో రెండు నెలల్లోని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నాడు ఈ కుప్ప కేస్టిగా ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడుతుంది ఏం మాట్లాడాలి సరైన కాలం కలిసి వచ్చి మీ అదృష్టము మా తెలంగాణ ప్రజలు చోచావు నువ్వు ముఖ్యమంత్రి పురుషులో కూర్చున్నావు గతంలో చిల్లర పొద్దుగా లేక అవగాయక మాట్లాడిన నువ్వు ఇవాళ కూర్చున్న స్థాయి పదవిని బట్టి దానికి విలువని బట్టి పద్ధతిలో మాట్లాడాలి ఉద్యమ నాయకుడు పది సంవత్సరాలు అర్థం చేసిన నాయకుడు కేసీఆర్ గారిని కట్టుకొని హౌలగడ్ బాగారు మారాడు రేవంత్ రెడ్డి గారు ఈ చర్చ మన సంస్కారం మన సంస్కారం விடா புனரம் எவ்வளோ புனகர் சமர்சா நான் கேட்டேன்